చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్పుని కూడా అందరికీ చూపించడం జరిగింది చాలా సంతోషం మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే మీకు తెలుసుంటే మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం కాసారండి ఎందుకు ఎన్క్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు ఈ రోజుటికి కూడా చెప్తున్నా ఆ రోజు చెప్తున్నా నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీ కా చెల్లెల మీద ప్రేమ ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్ అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటిసారి ఒక్కటే అంటున్నాం అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నది ఏమిటి అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు అదాని మోడీ గారి మనిషి కాబట్టే పది సంవత్సరాలలో ఎంక్వైరీ జరగాలి కదా మన ఏజెన్సీలు ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా ఎక్కడో అమెరికాలో ఏమిటి వీళ్ళు గాడిదలు కాస్తున్నారా గుడి గురాలకు వెంట్రుకలు వీక్తున్నారా ఏం చేస్తున్నారండి ఇప్పుడైనా మేల్కోండి ఇప్పుడు ఎక్స్టెడేషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్స్ ఒకటి ఈదన్ హి హాస్ టు ఎక్స్ట్రెడ్ ఐటీమ్ అంటే అదానీ గారిని అక్కడికి పంపించేయాలి ఎంక్వైరీ కోసం ఆర్ హి హాస్ టు ప్రాసిక్యూట్ హిమ్ హియర్ లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి సో మొద మోడీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇంత అవినీతి బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు ఏం చేయబోతున్నారు ఎంక్వైరీలు వేసే దమ్ ఉందా మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ ప్రజల కోసం పనిచేసే వాళ్ళ నిరూపించుకోండి అమ్మా అదాని రెండు వేల ఒక వంద కోట్లు అనుకుంటా ఇప్పుడు లంచాలు ఇచ్చింది ఐదు కన్నారు ఐదు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ రా కనీసం నాలుగు రాష్ట్రాలలో లేనే లేదు రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుటుర్చుకున్నాడు ఇంతకు ముందే ఇది గోబల్స్ ప్రచారం కాకపోతే ఏమిటి